Sir, నా పేరు Pramila from Nalgonda district, fifth zone. ఇక్కడ జరిగింది ఏంటంటే లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ టూలో డిసెంబర్ థర్టీకి నోటిఫికేషన్ ఇచ్చారు mhsrb బోర్డు నుంచి. ఇది స్టాఫ్ నర్స్ జనరల్ recruitment. దీంట్లో exam sec August second twenty twenty త్రీలో నిర్వహించారు. ఇందులో త్రీ షిఫ్ట్స్ పెట్టారు. వన్ డేలో త్రీ షిఫ్ట్స్ పెట్టి నార్మలైజేషన్ అనేది ఒకటి అప్లికేషన్లో కూడా ఇచ్చారు, అది నోటిఫికేషన్లో కూడా అది ఉంది. బట్ అది ఇంత ఇంతమందిని ఇన్ని రకాలుగా వాళ్ళొక ప్లాన్తో పెట్టిరు అనేది అయితే ఎవరికి అర్థం కాలేదు ఆ రోజు మాకు. షిఫ్ట్ వైజ్ అని పెట్టి నార్మలైజేషన్ అనే పేరుతోటి ఎక్కువ మార్క్స్ తెచ్చుకున్న వాళ్ళకి కట్ అయినాయి, తక్కువ మార్క్స్ తెచ్చుకున్న వాళ్ళకి కలిపినాయి అంటున్నారు. ఇంకొకటి కాంట్రాక్ట్ అండ్ అవుట్ సోర్సింగ్ వాళ్ళకి ట్వంటీ ట్వంటీ మార్క్స్ యాడ్ అయ్యాయి. అవుట్ సోర్సింగ్ అనే దాంట్లో చాలా మటుకి జెన్యున్గా ఉన్న సర్టిఫికేట్స్ లేవు, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అందులో జెన్యున్ లేదు. ఇంకొకటి కాంట్రాక్ట్ వాళ్ళు కూడా నిజంగా జెన్యున్గా ఉన్న వాళ్ళకి ఇందులో న్యాయం జరగలేదు ఎవరికి కూడా. ఈ నోటిఫికేషన్ అంతా అవకతవకలతోటే జరిగింది సార్. ఇంకొకటి ఏంటంటే ఒక ఎగ్జామ్ రాస్తే మనం క్వాలిఫై అనేది ఖచ్చితంగా ఉంటుంది, క్వాలిఫై మార్క్స్ లేవు. రిటర్న్ టెస్ట్లో ఎయిటీ మార్క్స్కి ఎయిట్ మార్క్స్ తెచ్చుకున్న వాళ్ళకి వెయిటేజ్ ఇచ్చినప్పుడు ట్వంటీ అవుతుంది. అది ట్వంటీ ఎయిట్ మార్క్స్కి వాళ్ళు క్వాలిఫై అయ్యారు కదా అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్? అది కరెక్ట్ కాదు. మినిమం క్వాలిఫై అనేది ఉండాలి. క్వాలిఫై మార్క్స్ లేకుండా ట్వంటీ మార్క్స్ తెచ్చుకుంటే ట్వంటీ ఎయిట్ మార్క్స్ అయిపోయి వాళ్ళు మెరిట్ లిస్ట్లో ఉండిపోయారు. రిటర్న్ టెస్ట్లో ఎయిటీ మార్క్స్కి సిక్స్టీ వరకు తెచ్చుకున్న అభ్యర్థులకి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈరోజు ఆ మెరిట్ లిస్ట్లో లేకపోవడం అనేది ఇక్కడే తెలుస్తుంది మనకి ఈ బోర్డులో ఎన్ని లోపాలు ఉన్నాయనేది.
దీన్ని విచారణ జరపాలి. చెప్పు, మీరు మాట్లాడారు.
ఇది ఖచ్చితంగా ఈ ప్రభుత్వం పరిశీలించి దీనిపైన ప్రక్షాళన జరిపి ఈ నోటిఫికేషన్ వెంటనే రద్దు చేయాలని కోరుకుంటున్నాం. నీ నేనొక్కదాన్ని ఇక్కడ నిలబడ్డా ఇంతమంది, కానీ చాలా వరకు ఇంట్లో ఉండి ఏడ్చేటోళ్ళు ఉన్నారు. ఈనాక వచ్చినారు అంటే ప్రతిభావంతులు అయితేనే వస్తారు, అదర్వైజ్ రారు. కాబట్టి దయచేసి ప్రభుత్వం దీని గురించి ఆలోచించి ప్రక్షాళన జరిపి దీన్ని రద్దు చేసి మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చి పరీక్షలు జరిపించాలని కోరుకుంటున్నాం. ఒకటే పేపర్ పెట్టి, ఎందుకంటే గత గత మిగతా ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో గ్రూప్స్ కానీ కానిస్టేబుల్ కానీ ఎస్ఐ కానీ, ఎస్ఐ వాళ్ళు వచ్చేసి ఇప్పుడు కానిస్టేబుల్ వాళ్ళు తొమ్మిది లక్షల మంది ఉన్నారండి.
హలో శ్రీకాంత్ భాయ్, నేను ఇక్కడ ఒక ప్రోగ్రాంలో ఉన్నా, చెప్పు, ఏమైనా అర్జెంటా? మరి నైట్ ఫోన్ చేయి, ఎందుకంటే ఇక్కడ ఒకటి ఇప్పుడు mhsrb అని ఒకటి ఇక్కడ ఇష్యూ జరుగుతుంది,
వాళ్ళకి వన్ డేనే ఎగ్జామ్ అయిపోయింది. మేము తిప్పి కొడితే ఒక ఫార్టీ థౌజండ్ లే, మాకెందుకు పెట్టలేకపోయినారు వన్ షిఫ్ట్ అంటే? ఇది మాకు తెలియదు అని కాదు, ప్రభుత్వం దీని గురించి ఆలోచించాలి.
దాంట్లో ఉన్నా.
అంటే ఇలా ఎన్ని అవకతవకలు ఉన్నాయి, వాళ్ళు ప్లాన్ గానే ప్రకటబందీగా ఎంత మంచిగా ముందుకెళ్లారు అనేది ఇందులో జరుగుతుంది.
సరే, నైట్ మాట్లాడతా.
ఇది ఒక్కరి సమస్య కాదు, ఇక్కడ ఎంతమంది ఉన్నారో అంతమంది సమస్య. దయచేసి దీన్ని ఫస్ట్ రద్దు చేయండి. ఎవరికి న్యాయం జరగలేదు, అవుట్ సోర్సింగ్ వాళ్ళకి జరగలేదు, కాంట్రాక్ట్ వాళ్ళకి జరగలేదు, ప్రైవేట్ వాళ్ళకి జరగలేదు. చెప్పాలంటే ఎవరికి జరగలేదు, ఎవరికో కొనుక్కున్న వాళ్ళకి జరిగింది, అమ్ముకున్న వాళ్ళకి మాత్రమే జరిగింది. అందులో కొంతమంది జెన్యున్ గా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు సార్, రిటర్న్ టెస్ట్లు తెచ్చుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కొంతమంది ఒక ఫైవ్ హండ్రెడ్ వాళ్ళకి వాళ్ళు ఉంటే ఇక్కడ six thousand five hundred jobs అమ్ముడు పోయాయి. ఇది మా ఆరోపణ మాత్రం ఎవరు అనొద్దు, అది నిజంగా కంపల్సరీ కన్ఫర్మ్ సార్. దయచేసి దీన్ని ప్రక్షాళన జరిపి నోటిఫికేషన్ రద్దు చేసి మా అందరికి న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను sir. Thank you sir.
Justice!
Justice.
తమ్ముడు
Number save చేసుకోనా?
నిరుద్యోగ యుద్ధ నౌక మహిపాలన్నా, నిజాయితీ ప్రతిరూపం మహిపాలన్నా, నియంతృత్వ పాలనను మహిపాలన్నా నిలువున కూల్చేసినాడు మహిపాలన్నా. ఒంటరిగా మొదలైనది తన పయనం, ఎందరికో అయ్యింది ఆదర్శం.
ఒంటరిగా మొదలైనది తన పయనం, ఎందరికో అయ్యింది ఆదర్శం.
జై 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 మహిపాలన్నా, నీ వెంటే కదిలింది విద్యార్థుల సేన.
జై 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 మహిపాలన్న, నీ వెంటే కదిలింది విద్యార్థుల సేన.
నిరుద్యోగ యుద్ధ నౌక మహిపాలన్నా, నిజాయితీ ప్రతిరూపం మహిపాలన్నా, నియంతృత్వ పాలనను మహిపాలన్నా నిలువున కూల్చేసినాడు మహిపాలన్నా.